Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. మీరు తమ్మునేల్లో చూసినట్టుగానే కొబ్బరి చిప్పలతోటి నెలకు కొన్ని వేల రూపాయల నుండి లక్షల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ కొబ్బరి చిప్పలు ఎక్కడ కొనుగోలు చేయాలి, మరి అవి ఏ విధంగా ప్రాసెసింగ్ చేయాలి, ఎక్కడ అమ్మాలి, మరి ఒక కింటాకి ఎన్ని వేల రూపాయల ఆదాయం అనేది వస్తుంది అనేది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ కొబ్బరి చిప్పల సేకరణ అనేది మనం కిరాణా కొట్ల వద్ద కొని వీటిని ఆరబెట్టి చేయాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మన ఏరియాలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి గుళ్ళు ఏదైతే ఉన్నాయో అక్కడ కొబ్బరి చిప్పలు ఒక చిప్ప 2.5, 3, 3.5 చొప్పున మనం కొనుగోలు చేసి ఈ యొక్క ఎండు కొబ్బరిని అంటే ఆ చిప్పల్ని తీసుకొచ్చేసి మనము ఎండలో ఆరబెట్టేసి ఆ చిప్పల నుంచి కొబ్బరిని వేరు చేసి ఈ యొక్క వ్యాపారం అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళల్లో మనం ఈ కొబ్బరి చిప్పలు అనేది కొనుగోలు చేస్తే ఒక చిప్ప 2.5 నుంచి 3 రూపాయలు అంటే ఒక మనకి చాలా తక్కువ, అంటే ఒక కాయ వచ్చేసి 6 రూపీస్ లోపే మనకి లభిస్తుంది అనేది అర్థం. ఈ కొబ్బరితోటి మరి కొబ్బరి నూనె తయారు చేయవచ్చు, మరి కొబ్బరి పొడి తయారు చేయవచ్చు, మరి ఇంకా కొన్ని రకాలైనటువంటి ఉత్పత్తులు కూడా ఈ యొక్క కొబ్బరితోటి చేస్తూ ఉంటారు. మరి కొబ్బరి పుడకలు అనేది కూడా అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కొబ్బరిలో లాభాలు ఉంటాయి. మరి ఈ విధంగా కాకుండా మనము వీటిని టన్నేజీల లెక్కలో మనం సేకరించి ఎండలో ఆరబెట్టేసి మరి మన ప్రాంతంలో మన ఏరియాలో అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు అనేది అక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి, వాటికి సప్లై చేసినట్టయితే మనకి ఇంకా అధిక మొత్తంలో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మన తెలంగాణలో అయితే వరంగల్లో వీటిని సేల్ చేయవచ్చును. మరి ఇక ఆంధ్ర విషయానికి వస్తే తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేటలో ఈ కొబ్బరి ఎండు కొబ్బరి అనేది కొనుగోలు చేస్తారు. మరి వాటి ద్వారా కొబ్బరి నూనె, మరి ఈ కొబ్బరి పాలు, ఎండు కొబ్బరి, మరి ఈ ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా ఈ ఎండు కొబ్బరి అనేది వాడుతూ ఉంటారు. మరి ఈ తూర్పుగోదావరి అంబాజీపేట, మరి అదే కాకుండా గుంటూరు జిల్లాలోని నరసరావుపేటలో కూడా ఈ యొక్క కొబ్బరిని సేకరించేటటువంటి ఫ్యాక్టరీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఇతర రాష్ట్రాలు అయితే కేరళలో కూడా ఇవి అమ్ముతూ ఉంటారు. వీటిని అక్కడ కూడా మనము అమ్మవచ్చును. వీటి ద్వారా సబ్బులు కూడా తయారు చేస్తూ ఉంటారు. మరిగా ఈ కొబ్బరి కురిడీలు అంటే ఎండు కొబ్బరి కొంటారు. మరి ఈ చిప్పలన్నీ ఏం చేయాలి అని అంటే ఈ చిప్పలు కూడా ఏ విధంగా కూడా వేస్ట్ కావు ఫ్రెండ్స్. ఇవి ఈ చిప్పల్ని బొగ్గు ప్రాసెసింగ్ ద్వారా అగరబత్తీలు తయారీకి, మస్కిటో కాయల్స్కి, ఇంకొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్లో కూడా వాడుతూ ఉంటారు. మరి ఈ కొబ్బరి వచ్చేసి సీజన్ని బట్టి టన్ను 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల దాకా ఉంటాయి. ఇందులో లేత కొబ్బరిని ఒక రకమైన ప్రాసెసింగ్లో చేస్తూ ఉంటారు, ఎండు కొబ్బరిని ఒక రకమైన ప్రాసెసింగ్లో చేస్తారు. సరే, వాళ్ళు ఏ రకంగా ప్రాసెసింగ్ చేసినా మనకి టన్నుకు వచ్చేసి 10,000 నుంచి 12,000 రూపాయలు అయితే పడతాయి ఫ్రెండ్స్. అలా వాళ్ళకి సప్లై చేసుకుంటూ ఈ ఎండు కొబ్బరి అనేది మనకి కొబ్బరి కుడకలు అని అంటారు, కిరాణా కొట్లలో దొరుకుతూ ఉంటాయి. వీటిని కూడా కొబ్బరి ఈ కుడక అనేది 15-20 రూపాయలకి సేల్ చేస్తుంటారు. మనం కూడా ఈ ఎండు కొబ్బరిని కొట్ల ద్వారా కొట్లకు కూడా సప్లై చేస్తూ మనం అధిక ఆదాయాన్ని పొందవచ్చు ఫ్రెండ్స్. ఈగా మీకు ముందుగా చెప్పినటువంటి ఈ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ కొబ్బరి చిప్పలు మనము కొనుగోలు చేయడం ద్వారా గుడికి సంబంధించిన మరి పూజలు ఏదైతే ఉన్నాయో గుడికి సంబంధించిన చిన్న చిన్న గుళ్ళు కాడ మనం తీసుకుంటాము, పెద్ద గుళ్ళు కాడ కూడా మనం తీసుకుంటాం. కాబట్టి మనము ఈ కొబ్బరి చిప్పలు కొనటం ద్వారా ఇంతకుముందు ఈ కొబ్బరి చిప్పలు అనేది ఊరికి దూరంగా ఏ బావులోనో ఏ ఖాళీ ప్రదేశంలోనో పడేస్తూ ఉంటారు మరి ఈ అయ్యగారులు అనేటి వాళ్ళు. ఇప్పుడు మనం కొనుగోలు చేయడం ద్వారా మరి వాటిని జాగ్రత్త పరుస్తారు. వారికి కూడా ఈ దేవుడికి సంబంధించిన ఈ దీపారాధన నూనె కానీ ఇంకా ఇతర గుడికి సంబంధించిన ఖర్చులు కూడా ఈ మనం ఇచ్చేటటువంటి అమౌంట్ అనేది వారికి ఎంతో కొంత సహాయంగా ఉంటుంది. ఈ విధంగా మనం కొనుగోలు చేసి అంటే ఒక కిట్టాకి 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు మనము సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. వీక్లీ వన్స్ అంటే కొన్ని కొన్ని గుళ్ళు ఆదివారాలు తీస్తూ ఉంటారు, మరి కొన్ని గుళ్ళు గురువారము, కొన్ని గుళ్ళు మరి మంగళవారము, సోమవారం, ఇలా రోజుకు సోమవారం ఉందనుకోండి మరి శివాలయాల్లో కొబ్బరికాయలు అనేది కొబ్బరి చిప్పలు అనేవి దొరుకుతాయి. సండే ఉందంటే పెద్దమ్మ తల్లి ఇలాంటి ఆలయాలులో దొరుకుతూ ఉంటాయి. ఇక బుధవారం కొన్ని, గురువారం సాయిబాబా టెంపుల్స్, శుక్రవారం కొన్ని చోట్ల, శనివారం కొన్ని చోట్ల, ఇలా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క గుడిలో కూడా ఈ కొబ్బరి చిప్పలు అనేది చాలా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని మనము అమౌంట్ ఇచ్చి కొనుగోలు చేసి ఈ యొక్క వ్యాపారం అనేది వీటిని ఎండలో ఆరబెట్టేసి కొబ్బరి అనేది తీసేసి ఒక పక్కగా వేసి మరి ఈ వేస్ట్ అంటే ఈ కొబ్బరి ఎండు కొబ్బరి తీయంగా మిగిలినటువంటి టెంక ఏదైతే ఉందో టెంకని కూడా మనం ఏ విధంగా వేస్ట్ అనేది చేయకుండా దీన్ని కూడా మనం అమ్ముకొని మరి మనీ అనేది సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ యొక్క వ్యాపారం గురించి తెలియజేయండి. ఈ వ్యాపారం గురించి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ మాకు ఇలాంటి వీడియోలు చేయడానికి ఒక బూస్టప్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోలు చూస్తున్నట్టయితే ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి వ్యాపారాలకు సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Okay, bye.